హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేమైతే బాగున్నాం. చాలా డేస్ అవుతుందిగా వీడియోస్ అయితే పెట్టక, సో ఎందుకో పెట్టలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ అయితే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా, సో అక్క డ్యూటీకి అయితే వెళ్తుంది. ఇంకా తనతో పాటు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, సో అక్క వచ్చేదాకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అక్క వచ్చిన తర్వాత అక్కతో పాటు మళ్ళీ వస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో అయితే ఒకటి ఉంది, అది ఇంటికి వెళ్ళాక షేర్ చేస్తా, సరేనా? కవర్లో వేసి తీసుకుని వెళ్తాను. అదేంటి? ఓ లడ్డూస్, ఇదిగో ఇది వేసేసుకో.
ఈ కవర్లో పెట్టు, కవర్లో పెట్టు, చేత్తో పట్టుకుంటా.
చేత్తో పట్టుకుంటా.
నువ్వే వెళ్ళు, నేను వెనకొస్తా.
ఎటు? ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా. అమ్మ అయితే గేదెని లేగల్ని తోలుకొని పోయి వెళ్ళింది వాటిని మేపడానికి. మా అమ్మని గారు చూడండి. సో ఇప్పుడు కోడి పిల్లల్ని చూపిస్తాను మీకు, సరేనా? చూద్దాం. రెడీ, 1 2 3 గో. ఇగండి చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి. వదిలిపెట్టాను, అవే మేస్తాయి. చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఆగు మోను, మచ్చికా చేయమాక. చూడు హ్యాపీగా ఆడుకుంటున్నాయి కదా వాళ్ళ మమ్మీ. వాళ్ళ మమ్మీ ఎవరు? పాపం వాళ్ళ మమ్మీ లేదు తెలుసా, వీటికి మమ్మీ లేదు.
ఎవడు తెలుసుగా నాకు.
ఎవరు?
ఉన్నారుగా.
ఎవరు?
గున్నారుగా.
ఎవరు?
పెద్ద కోరి ఉన్నదిగా.
పెద్ద కోరియా?
కోడి హెన్.
హెన్నా? చిచ్చిచ్చి
చి, చి, చి.
బియ్యం తెచ్చిపోయిపో కొన్ని వాటికి. నాకు కోడి పిల్లలు, కుక్క పిల్లలు అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్. మనుషుల కన్నా అవే నమ్మకంగా ఉంటాయి, విశ్వాసంగా ఉంటాయి. మనుషులైతే నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు. ఇవే మంచి చక్కగా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందా. అక్కైతే నన్ను తీసుకుని చింతల బేరం అయితే తీసుకుని వెళ్తుంది. గ్రీనరీ బాగుంది మంచిగా. పాతరెడ్డిపాలెం చూపిస్తా. వావ్, చిన్న స్పీడ్ పోవట్లే మా అక్కైతే. ఇప్పుడు ఎవరు ముందు నుంచి వెనక నుంచి ఎవరు రావట్లేదు కాబట్టి పోతుంది అక్క. అబ్బో ఇది జోక్ అక్క, ఇదంతా జోక్. ఎంతలో పోతుంది? స్పీడోమీటర్ పని చేయట్లేదు.
ఇది వెంకట్రావుపేట పాతరెడ్డిపాలెం దాటాం.
వెంకట్రావుపేట ఇదేనా?
ఆ, ఇదే.
మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడే ఉంటారు పాతిరెడ్డిపాలెంలో చాలా మంది. వెంకట్రావుపేటలో, పాతిరెడ్డిపాలెం. ఇది వచ్చేసి పామాయిల్ తోట. మిర్చి ఇటు సైడ్ బాగా మిరపేస్తారు ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. మిరపకాయలు చేనులు అయితే మిరపకాయల వాసన వస్తున్నాయి మంచిగా. ఎవరికైనా పండు మిరపకాయలు అట్లా కావాలి అంటే, ఎండు మిరపకాయలు కావాలన్నా చెప్పండి, మేము కొరియర్ చేస్తాం. ఒరిజినల్ ఫ్రెష్ దొరుకుతాయి మీకు, సరేనా? కావాలంటేనే చెప్పండి, మామూలుగా అయితే వద్దండి. ఫస్ట్ కాపు బాగుంటుంది కదా, ఆల్రెడీ కోస్తూనే ఉన్నారు అనుకుంటా. చూడండి మిరపకాయ నేను పండిపోయినాయి చెట్టు మీద. చిన్న అక్క తేనె తట్టక్క, అక్క అదిగో పెద్ద తేనె తట్ట.
నేను చచ్చిపోయినా కింద.
ఓర్ని అంత పెద్ద తేనె తట్టే, వామ్మో. అది ఎట్ట మెదులుతున్నాయి తెలుసా, ఇట్టు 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 మెదులుతుంది ఆ తేనె తట్ట. ఒకసారి వెనక్కి తిప్పుతావా, పోదా?
వద్దు.
అబ్బా ప్లీజ్.
వద్దు, నీకు తిప్పాలా?
మందులు స్ప్రే చేస్తున్నారు. ఇంకా లేవు. ఆపరాదక్క, మందు కొడుతున్నారేమో, వస్తాయిద్దా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రేకాయలు, రేగు ముళ్ళులు ఉన్నాయి. అబ్బా చూడండి, రెండు కోస.
నాకు పెట్టు నోట్లో.
నీకు పచ్చిది. అబ్బే చేదు, అస్సలు చేదు.
ఏ చెట్టు ఒకటి ఉంటుంది మావయ్య, అక్కడ ఆపుతున్నారు పైన.
బా అక్క మొక్కజొన్న కంకులు అక్క ఒకటి పెరుకో, కట్టేసి కొడతారుగా.
పట్టేసి ఏమనరు మా వాళ్ళు వీళ్ళంతా రెడ్డిసే.
అవునా?
అదిగో.
అంటే నర్సరీనే కదా
అట్లుంటది మరి నీ బ్యాక్గ్రౌండ్. ఇక్కడ లేవు.
ఇది తీయ. ఎన్ని కాయలు ఉన్నాయి చూడు.
కానీ చేదు.
బాగుంది అది టేస్ట్. ఇది తిని చూడు. ఇదిగో.
ఇది కూడా చేదే ఉంది అక్క. మొగరు గజ్జర కాయలు ఉన్నాయి కానీ.
ఎన్ని కాయలే. కాయలు కూడా అత్తయ్య
మస్తున్నాయి చేలల్లో చూడండి. అబ్బా పని చేస్తున్నారు. అబ్బా మిర్చి చూడక్క.
పచ్చడి చేసుకోబుద్ది అవుతుందిగా.
చేసుకుందామా?
చూసుకుంటే
పండు మిరపకాయలు పచ్చడి చేయొచ్చు అక్క. చూడండి ఎన్ని రేకాయలు అక్క. ఈ కాయలు తింటారంట తెలుసా అక్క? ఫ్రెండ్స్ ఈ కాయలు తింటారంట. వీటి కాస్ట్ చాలా కాస్ట్ ఉంటుంది.
ఏ కాయలు
అయ్యో అయ్యో బాదం కాయలు, అడవి బాదం కాయలు అవి.
ఇయ్యా?
ఫ్రెండ్స్ ఇవి అడవి బాదం కాయలంట. దారి పొడుగుతో వేశారు. వీటి కాస్ట్ చాలా ఉంటుందంట. నేను ఎక్కుతా.
వచ్చేటప్పుడు మామయ్యని కోసుకుంటున్నా. ఇట్లా ఊపు రాలుతాయి చెట్టు
రాదు. బా అసలు చేలైతే ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. ఇదిగో జొన్న కంకులు, పొద్దున జొన్న కంకులే ఉన్నాయి. ఇట్లొస్తే ఒక్క బ్రతికేయచ్చు.
కదా. అంత స్వచ్ఛంగా ఉంటాయి చైన్లు సైడ్.
మనం వచ్చేటప్పుడు ఆ కాయలు ఎట్టైనా కోసుకోవాలి.
కర్ర పట్టుకుని వద్దాం.
అడవి బాదం అంటారు దాన్ని. నీకు వీడియో చూపిస్తా, చూపించిన తర్వాతే తిందు. అంతగా నాకు నమ్మకపోతే.
ఇవన్నీ నీకెట్లా తెలుసే?
నాకు తెలిసి యూట్యూబ్లో చూస్తా ఉండగా అక్క
ఫ్రూట్స్ కోసం చాలా తెలుసు.
బాగా తెలుసు. ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ తింటే మంచిది తెలుసు.
చిన్న పిల్లలం పిల్లారి పిల్లలం.
ఇంకా పిల్లలం మేము. ఇదేనా చింతల బయ్యారం? అవునా, ఇలా కూడా వచ్చా?
ఇలానే వచ్చేది.
మనం అలా వస్తాం కదా.
అప్పుడు అట్లా వచ్చేది కదా.
అబ్బా అక్క, గోదావరి దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. క్యాబేజీ ఆటల పొద్దుట ఇట్లా వచ్చి చేరోళ్ళకి ఏ ఒక కూరగాయలు కోసుకొని కూర వండుకోవచ్చు హ్యాపీగా. ఆర్గానిక్ ఫుడ్, మొక్కజొన్న పొత్తులు. ఈ అమ్మమ్మ చూడు ఎంత వయ్యారంగా నడుచుకుంటూ పోతుంది.
జొన్నలు చూడు ఎట్లా వేసారు
అక్క గోదావరి వస్తే పట్టుద్దా ఇది?
ఇది మునగదు అసలు.
మీరు కొనేకెళ్ళి మునుగుద్దా?
మేము పోయేది మునగదు. నేను ఇంకా కుక్క పిల్ల ఉంటుంది, నీ దగ్గర వస్తుంది అందులో. అది నేను వచ్చిందంటే సైడు తెలియకుంటుంది ఇక.
ఇదే చింతల బయ్యారం. పండు మిరపకాయలు అక్క, కొన్ని మిరపకాయలు అడిగి ఇంటికి తీసుకెళ్ళి పండు మిరపకాయలు పచ్చి నూరుకున్నాము.
అట్లా పోయకూడదు, వాళ్ళు ఉంటాయి కదా.